గత పది రోజుల నుంచి జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే ఉందో ఈ రాష్ట్రం దేశం ప్రపంచంలోనే పేరుగాంచిన దేవాలయం ఏదైతే ఉందో తిరుమల తిరుపతి దేవస్థానం ఆ దేవస్థానంలో గతంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం లంచ దాహం తీరక వారికి డబ్బు పిచ్చి ఆనక వారు చివరికి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా అవినీతికి పాల్పడి పాల్పడి దోసుకున్నది చాలక స్వామి వారి ప్రసాదం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ కూడా ఒక్క రెండు ముక్కలు పెడితే కళ్ళొద్దుకొని చెప్పులిప్పి పక్కన పెట్టి కళ్ళెత్తుకుని ఆదంగా భావించి తినే ప్రసాదాన్ని కూడా కలుషితం చేసినటువంటి వారు వారి యొక్క కల్తీని ఈ రాష్ట్రంలో కాకుండా దేశంలో పేరుగాంచిన ఎన్డీడీబీ పరిశోధన కేంద్రం ఏదైతే ఉందో గుజరాత్ లో అక్కడ టెస్ట్ ఇస్తే దీనిలో కొన్ని ఎందు కళేపరాలకు సంబంధించినటువంటి నూనెలు కొవ్వు పదార్థాలు ఉన్నాయని చెప్పి నిర్ణయించడం జరిగింది ధరిమిళ ఆ యొక్క రిపోర్ట్ ప్రకారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వరిలో ఒక ప్రెస్ సమావేశంలో మాట్లాడటం జరిగింది ఖలిగ్గా దైవంలో కూడా ఈ కల్తీ వ్యాపారం చేసారు అని చెప్పి చెప్పడం జరిగింది ఇది ఆయన ఇచ్చిన రిపోర్ట్ కాదు ఈ రాష్ట్రం ఇచ్చిన రిపోర్ట్ కాదు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన రిపోర్టు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ఏదైతే పెట్టిన పరిశోధన కేంద్రం ఇచ్చిన రిపోర్టు దాని ప్రకారం వారు మాట్లాడారు సిగ్గు లద్ద లేక ఈరోజు మరలా ప్రజల దగ్గరికి వచ్చి ఏ ముఖం పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారంటే సిగ్గు చేటుగా ఉందని చెప్పి సదనంగా నేను తెలియజేస్తున్నాను మీకు తిరుపతి లడ్డులో ప్రతి ఒక్కరూ హిందూ ముస్లిం క్రిస్టియన్ అనే భావన లేకుండా ఎవరు కూడా ఇస్తే ప్రసాదంగా తీసుకుంటారు వారందరూ కూడా ఈ పదిలో నుంచి ఎంతో మనోవేతంతో బాధపడుతున్నారు అది గమనించండి వైసీపీ నాయకులుగా మీకు సిగ్గుంటే అది గమనించకుండా ఎదురు దాడి మీరు చేసిన ఏదైతే లోపాన్ని సరిదిద్దుకొని ఈ హిందూ జాతికి క్షమాపణ చెప్పాల్సింది పోయి మీరు మనం ఎదురుదాడి గోగోల్ నేను ఒక బృందం పెట్టింది భజన బృందం ఆ బృందంకే సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదా లేదని సదర్భంగా తెలియజేస్తుంది ఏదంటే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ ని తర్వాత డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని బిజెపి జాతీయ నాయకత్వాన్ని స్థాయి మీకుందండియా ఏమయ్యా అంత పెద్ద స్థాయికి నాయకులు వాళ్ళ వాళ్ళకు ఉండే దీనిలో సర్టిఫికేట్ మీరు ఇవ్వాలా దీని గురించి సిట్ వేస్తే అంతకాయదు మీరు వేసిన సిట్లు ఉన్నాయా మీరు వేసిన సిట్లు అన్నింటిలో వేసి అన్ని ఎంతమందిని జైలు పంపించారా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మీ సిట్లు పుణ్యం ఈరోజు సిట్ అంటే మీరు చిత్తు అది అదొక వేస్ట్ మీరు ఒక వేస్ట్ కాదు ముందు రెండవది మీరు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం జగన్ కుటుంబం అంటారో అసలు జగన్ కుటుంబం హిందువా జగన్ కుటుంబం యొక్క తాత వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళ ముత్తాత రెడ్డి పంతొమ్మిది ఇరవై సంవత్సరం నుంచి వారికి హిందువులా క్రిస్టియన్లా మీరు ఏ రోజైనా సతీ సమేతంగా వచ్చి హిందువు యొక్క దేవాలయంలో పాల్గొని ఏ రోజైనా ఆశీర్వాదాలు తీసుకున్నట్టు ముక్కున్నట్టు కానీ దండం పెట్టినట్టు కానీ దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా జగన్ రెడ్డి గారు బాబు మీ జగన్ రెడ్డి గారు అడుగుతున్నా పుణ్యక్షేత్రం తిరుమతి తిరుమల దేవస్థానంలో కార్యక్రమం జరుగుతుంటే ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ మంత్రి అయినా వారు సతీ సమేతంగా పోతారు ప్రతి సమర్పిస్తారు ఎలాగైనా చేశాను మీ ముఖ్యమంత్రి ఇలా ఎందుకు హిందూ ధర్మం ఉన్నా హిందూ ఆచారం ఈ భారతీయ సనాతన ధర్మం ఉన్నా మీ జగన్కి ఇష్టం లేదు ఎక్క ఆనాడు మీ యొక్క నాయకుడు నాన్న ఏడు కొండల్ని రెండు కొండలు చేయాలని చెప్పి తలపెట్టి కాలగర్భంలో కలిసిపోయారు గుర్తు పెట్టుకోండి ఈ రోజు మరలా మీరు తిరుపతి తిరుమతి దేవస్థానాన్ని అపవిత్రం చేసి అక్కడికి భక్తులు రాకుండా కుట్రబంధాల ఉద్దేశంతో చేసిన పన్నాగం బయలైంది దీనికి మీరు అనుభవించాల్సిన సందర్భం వస్తుందని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తున్నాను మీరు ఎన్నో మొన్న పెద్ద రచ్చలు చేస్తున్నారు ఈ దేశ ప్రధా పౌరుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు సోనియా గాంధీ గారు తిరుపతి తిరుమల దేవతానానికి వెళ్తే డిక్లెషన్ ఒకటి ఉంటుంది అక్కడ ఎవరైనా అన్ని మతస్సులు అక్కడికి వెళ్తే ఎవరిని కులము మతం ఏమి అడగరా నువ్వు ఆడ నీ మనసుకు నువ్వు క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా ఎవరైనా నేను ఈ రోజు అక్కడికి దేవుడు మీద నమ్మకంతో వెళ్తున్నానని చెప్పి ఒక సంతకం పెట్టి వెళ్తే చాలు గతంలో ఎంతమంది మేధావులు పోయారు నీకన్నా జగన్ రెడ్డి నీకన్నా మేధావులు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు ఈ భారతదేశం గర్వించదు అక్కడ బిడ్డలు అక్కడికి వెళ్ళొచ్చారు ఆఫ్టర్ నువ్వు సంతకం పెట్టానంటావు లోపలికి పోతానంటావు మరి ఈ రోజు అడ్డ అధికారం ఐదు సంవత్సరాలు ఉంది కాబట్టి నువ్వు వెళ్ళావయ్యా ఐదు సంవత్సరాలు అధికారం అందరం పెట్టుకొని వెళ్ళావు లేకపోతే నువ్వు గేట్ కట్టుకుంటూ వెళ్ళావు పోతే నీ యొక్క గుండె ధరతో అధికారం పెట్టలేదు వెంట సాగర్ నుంచి చూపించామని నిన్నంతా ఎంత సమావేశ చెప్తారు తెలుగుదేశం వంద రోజుల్లో ఏమి చేయలేక ఈ యొక్క ఈ పథకం పొందిందని తెలుగుదేశం వంద రోజుల్లో ఏమైతే చెప్పిందో అన్నారు ఏ పథకాలైనా వచ్చిన ఎమ్మటే చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగికి బీఎస్ఐ పదహారు వేల మంది ఉద్యోగులకి మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది రెండు మూడు వేల నుంచి నాలుగు వేల పింఛన్ ఎమటి అమలు పరచడం జరిగింది దానికి అరియర్స్ లో భాగంగా మూడు వేల ఎక్కిస కలిపి మొదటి వేలు ఏడు వేలు ఇవ్వడం జరిగింది ఆ తర్వాత రైతుల యొక్క శాపంగా ఏదైతే మీరు తీసుకొచ్చిన చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని రద్దు చేయడం జరిగింది అన్నా క్యాంటీన్ ని మళ్ళా నూట డెబ్బై ఐదు కేంద్రాల్లో ప్రవేశపెట్టడం జరిగింది ఏదైతే మేము చెప్పిన హామీలో భాగంగా మూడు సిలిండర్లు ఉన్నాయో రేపు దీపావళికి ఇస్తామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది చివరికయ్యా మీ ఈ నియోజకవర్గంలో మీ శాసనసభ్యులు ఐదు సంవత్సరాల ఇంటి ముందు రోడ్డు వేసుకునే దిక్కు దివాణా లేకపోతే ఈ నియోజకవర్గం గెలిచినటువంటి మా ప్రీతం మన నాయకుడు దొంగమాటి వెంకట కృష్ణారెడ్డి గారు వచ్చి ఏం చేసిన దిక్కు లేదు నువ్వు మళ్ళా మాట్లాడుతున్నావు మీరు అని చెప్పి తెలియజేస్తున్నాను అదే కాదు ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీరు ఐదు సంవత్సరాలు జైంది ఏదంటే రాండి మేము ఛాలెంజ్కి వస్తాం ఊరిగా తప్పుడు ప్రసంగాలు వద్దని చెప్పి నేను సందర్భంగా మా శాసనం చెప్పాడు ఈ అభివృద్ధిలో తీసుకెళ్తాను ఈ నియోజకవర్గాన్ని కావాలని చేస్తానని చెప్పి ఛాలెంజ్ చెప్పాడు మీకు సిగ్గు లజా ఉంటే నేను ఒక్కటే అడుగుతున్నా ఈ రాష్ట్రంలో వందలాది హిందూ దేవాలయంలో మీద దాడులు ఎక్కడైనా ఒక్క ఒక్కనన్నా పట్టుకొని దోషులు చేసి శిక్ష వేశారా అంత దూరం ఎందుకయ్యా మీరందరూ మా దయ్యం అంటారు మన ఉన్నాడు వెంకటేశ్వర మనకొక్కనే మూడు కిలోమీటర్లు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు ఆ వెంకటేశ్వరస్వామి రథం దగ్గర పడిపోతే ఈ రోజుకి ఎవరైనా మీరు పట్టుకొని వాళ్ళు దోషం చేసి శిక్షించారని చెప్పి నేను అడుగుతున్నా ఈ రాష్ట్రం మొత్తం అడిగే హక్కు మీకు లేదు కనీసం మన పక్కన ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం రావడం దగ్గర పడిపోతే మీరు ఎవరన్నా కనుక్కున్నారా మీ ఎమ్మెల్యే కనుక్కున్నారా మీ ప్రభుత్వం ఏమైనా కనుక్కు హిందువు దేవాలయాలు హిందువులు అంటే మీకు పట్టదా ఈ జాతి అంటే మీకు పట్టదా అంత దూరం కూడా చేసి పట్లేమన్నా పట్టుకున్నారా ఎవరినో పిచ్చి చూపించి అమాయకుడిని వాడిని బలిపతం చేయాలి నిజమైన దోషులు ఎవరో పట్టుకోగలిగారా నేను సందర్భంగా అడుగుతాను ఒక ఆయన చెప్తాడు ఆయన తరుణపల్లి ఆయన చంద్రబాబు గురి దొంగ స్థాయి నీదే చంద్రబాబు గురి స్థాయి నీద చంద్రబాబు గురి చేసే స్థాయి కాదు చంద్రబాబు పెద్ద వాళ్ళు అందరూ మీ పార్టీ పూర్వీకులు మీ పార్టీ పెద్దోళ్ళందరూ అందరూ ఆయన ఏదో చెయ్యాలనే వాళ్ళే గురి ఆయన మీరందరూ బాబు కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి మాట్లాడే భాషకి గౌరవం ఇవ్వండి ఎదుటిటోడు మాట్లాడితే బాధపడే యొక్క తత్వం మీకుంటే మరొకరి గురించి ఈ విధంగా మాట్లాడబాగండి ఏదైనా విమర్శ చేయండి ప్రభుత్వం ఉంటే అది కాని ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడితే మీకు అదే విధంగా తగు మర్యాద చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మా స్వ నాయకుడిని నువ్వు విమర్శించే పది సమ్మ అయితే నీకు కాదు నువ్వు మా నాయకుడి సిగ్గుందని అడిగా నీకు సిగ్గుందా నువ్వేమి ఛాలెంజ్ చేసావు మాతో ఎలక్షన్ లో నేను గుండు కొట్టించోళ్ళు ఛాలెంజ్ చేసావు నువ్వు రాజకీయానికి బిల్మం చేస్తావు ఏం చేసావు నీకు సిగ్గుందా అసలు మా నాయకుడు అంత ఆనంద నీకుందా అసలు నువ్వు పవన్ కళ్యాణ్ సేను మేకలు మేకలుగా అసలు మేకలు మాట్లాడుతున్నావు నువ్వు మరి మిట్టు దొరుచుకుంటున్నాడా ఎక్కడ మిట్టు దొరుచుకుంటున్నాడు ఆ హర్హత నీకుందా నీకుందా ఎట్లా అంటున్నావు నువ్వు మా చంద్రబాబు నాయుడు పైకి వచ్చే ప్రమాణం వచ్చాయ తల్లి పెట్టా ప్రమాణకానికి నేను వస్తా ప్రమాణకానికి సంవత్సరానికి మూడు శాతం పోతా నేను నేను కూడా చూస్తాను ఎంత కనిపిద్దాం నేను చూస్తున్నా నేను పోతే కనీసం యాభై కలిసి కనీసం కొనుక్కు వస్తాను కానీ ఇంటికి వచ్చాడు పడి పడిపో దాని పత్రిక పది పదిహేను తిరుపతి కొండ పోతున్నా నేను నేను కూడా గమనించిన దాని గురించి దాని గురించి మాట్లాడేది కానీ మీకు లేదు నువ్వు మా నాయకుని విమర్శించే మీ ఒప్పుకునే వస్తే లేదు నువ్వు ఎక్కడ ఎట్ట మాట్లాడాలో పద్ధతిగా ఉంటే పద్ధతిగా మాట్లాడితే మంచిది చెప్తాను నేను సిగ్గు ఎవరు లేదు ఎవరు లేదు నువ్వు ఆలోచించుకోసారి నువ్వు చేసిన మాటలు మీరు చేసి ఆలోచించుకోండి మా నాయకుని సిగ్గేరా మా నాయకు చెగ సిగ్లేదు మా నాయకి అలా అర్హత నీకు లేదు నువ్వు చేసిన చాలీ ఒకసారి మధ్య చేసుకుంటే బయటకు కూడా మేమైతే నేనైతే అనుకున్నా ఇంకా మద్దతు రోజు బయటకు నేను నేనైతే అనుకున్నా కానీ పవన్ కళ్యాణ్ అర్హత ఉందా మన స్థాయి స్థాయిని మించి వాళ్ళని విమర్శించే హక్కి తనకు ఉందా వీళ్ళేది వాళ్ళని విమర్శించేది లడ్డు విషయానికి వస్తే లడ్డు ప్రతి సంవత్సరం తెలుపు తెస్తాను ప్రతి సంవత్సరం తెలుపు తెస్తే ఈ ఐదు సంవత్సరాల్లో లడ్డు చెప్తాను నాకు తెలుసు ప్రతి రోజు లడ్డు తింటాను వాళ్ళు వాళ్ళ నాటికి తీర్చిన లడ్డుని మూడో మా దాని కవర్ మారిపోయి దాని వాతావరణం మారిపోతుంది ఈ రోజు మళ్ళీ మొన్న నేను పోయాను ఇప్పుడు ఇరవై ఇరవై రోజుల నుంచి లడ్డు దగ్గర ఉంది ప్రతి రోజు నేను లడ్డు తింటా ప్రతి రోజు ఉదయం సాయంత్రం లడ్డు తింటా ఆ లడ్ చేసి అధికారులకి చాలా డిఫరెన్స్ ఉంది లడ్డులో నీళ్ళు మారు అని వీళ్ళెవరు వీళ్ళకి ఏం తెలుసు ఈ రఘు ఎప్పుడన్నా పోయి ఉంటాడా తిరుపతి నుంచి లడ్డు తింటుంటాడా తిరుపతి అడ్డు ఎప్పుడన్నా తిన్నాడా తిన్న వాళ్ళకి తెలుస్తుంది దాని ఎంత టేస్ట్ ఉంది ఎంత ఇది అనేది ఏది తెలియకుండా ఏమి లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసి మీ విద్య చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ విమర్శించే ఆ అర్హత ఉంది వాటికి ఆ రైట్ ఉందా వీళ్ళ స్థాయి అంతా వీళ్ళంతా వీళ్ళేంది చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ విమర్శించేది ఒక మనిషికి ఒక స్థాయి ఉండాలి ఆ మనిషికి విమర్శించే గట్స్ ఉండాలి వీడు ఎంత వీడి కెపాసిటీ అంతా వీడంతా వీడు చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ ని బిజెపిని విమర్శిస్తారా ఒక మంచి అర్హత ఎంత అర్హతను బట్టి విమర్శించాలి నీ స్థాయి విమర్శించే ఇది కరెక్ట్ కాదు చంద్రబాబు గారిని విమర్శించే అంత శక్తి పొందా నీకంతా నీ అంత చంద్రబాబు నాయుడు విమర్శించేది విమర్శించాలని ఒక అర్హత ఉండాలా లాంటి విషయంలో తెలియదు ఏ రోజు నువ్వు తిరుగుతు ఆయన మనం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు మేము నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతా ఉంది నాలుగు గోడల మీద బైబుల్ చేస్తే డిఫరెంట్ యూ మండలు డిఫరెంట్ న్యూ మండల తప్పే ఉంది నువ్వు నీవు అన్ని మతీ కాదు నేను ఈ మతీ ఇవు అది ధర్మంగానే అడిగాడు దాన్ని కూడా అధర్మంగా పెట్టి చెప్తాను ఎంతవరకు కరెక్ట్ ఇది మేము చాలా ఖండిస్తాం ఈ విధంగా తీవ్రంగా పెద్ద చిన్న గురువు దేవస్తో మాట్లాడడం అనేది చాలా తప్పు ఈ తప్పును ఖచ్చితంగా ఖండిస్తాం దీని గురించి మేము ఎంత దూరమైన పోరాడుతాం ఎంత దూరమైన పోతాం నాకు అవకాశం కల్పించేందుకు పాతికే అందరికీ